ఉప్పల్ మైదానం వేదికగా Sunrisers Hyderabad, Lucknow Super Giants మధ్య ఇవాళ మ్యాచ్ జరగనుంది. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ జోడీ ఆటతో పాటు ఇషాన్ కిషన్, నితీష్ కుమార్, క్లాసెన్ దూకుడును చూసేందుకు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరోవైపు లక్నో కెప్టెన్ rishabh pant ఎలా ఆడతాడనేది ఆసక్తికరమే. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో 6 బంతులు ఎదుర్కొన్న పరుగుల ఖాతా మాత్రం తెరవలేదు. డకౌట్గా పెవిలియన్కు చేరాడు. దీంతో బ్యాటింగ్కు అనుకూలంగా ఉండే ఉప్పల్ మైదానంలో ఎన్ని పరుగులు చేస్తాడనేది ఊహించడం కష్టమే. కానీ ఓ క్రికెట్ అభిమాని అడిగిన ప్రశ్నకు artificial intelligence AI chat bot Grok సమాధానమిచ్చింది. పంత్ టాలెంట్కు పిచ్ పరిస్థితుల్ని బట్టి అతడి ఇన్నింగ్స్ మంచిగా ప్రారంభమైతే కనీసం 25 నుంచి 50 పరుగులు చేస్తాడు. ఎల్ఎస్జీ సారథిగా, కీలక బ్యాటర్గా rishabh pant టాప్ ఆర్డర్లో వస్తాడు. 3 లేదా 4వ స్థానంలో బ్యాటింగ్ చేయొచ్చు. ipl కెరీర్లో 148 స్ట్రైక్ రేట్తో పరుగులు చేశాడు. దూకుడుగా ఎలా ఆడటమో అతడికి బాగా తెలుసు. మ్యాచ్కు తగినట్లుగా ఇన్నింగ్స్ ఆడతాడు. లక్నో తొలుత బ్యాటింగ్ ఎంచుకుంటే అతడు కనీసం 30 నుంచి 40 పరుగులు చేస్తాడని కొన్ని ఎక్స్ ఖాతాల్లో షేర్ అవుతోంది. ఇది కేవలం ఫ్యాన్స్ అంచనాలు మాత్రమే అని ai chat bot పేర్కొంది. ఇక గత సీజన్ వరకు ఢిల్లీకి ప్రాతినిధ్యం వహించిన rishabh pant ఈసారి లక్నో సూపర్ జెయింట్స్ సారథిగా వచ్చాడు. మొత్తం 112 మ్యాచ్లు ఆడిన పంత్ 3284 పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ, 18 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం తొలి మ్యాచ్లో పరుగులేమీ చేయలేదు. ఇటు వికెట్ కీపింగ్లోనూ విఫలం కావడం ఆ జట్టు అభిమానులను కలవరానికి గురిచేస్తోంది. కెప్టెన్సీలోనూ దూకుడుగా ఆడేలా నిర్ణయాలు తీసుకోవాలని విశ్లేషకులు.